శ్రీకాళహస్తిలోని ప్రెస్ క్లబ్లో మాజీ ఎంపీ చింతామోహన్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీ చింతామోహన్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానం అవినీతిమయంగా మారిందని, సెల్ ఫోన్ కౌంటర్లో, చెప్పుల కౌంటర్లో మరియు కార్ పార్కింగ్లో భక్తులను నిలువు దోపిడీ చేస్తూ అధిక మొత్తంలో వసూలు చేస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం, ప్రజా ప్రతినిధులు వాటిపై స్పందించకపోవడం విడ్డూరంగా ఉందని తెలిపారు. ఇకనైనా కాంట్రాక్టుదారులు భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న వైనంపై ఆలయ అధికారులు దృష్టి సారించి వాటిని అరికట్టాలని కోరారు. కూటమి ప్రభుత్వంలో రైతులకు ఎక్కడా న్యాయం జరగడం లేదని, ప్రస్తుతం తుఫాన్ ప్రభావంతో పడిన వర్షపాతంతో రైతులు వారి వారి పంటలు నీట మునిగి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని తెలిపారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి రైతన్నలను ఆదుకోవాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు రైతులకు ఎంత సబ్సిడీ ఇచ్చాయో తెలియజేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిశ్రమలు తీసుకువస్తానని దేశ విదేశాలు తిరుగుతున్నారు, కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క పరిశ్రమ అయినా ఆంధ్రప్రదేశ్కు తీసుకురాలేదని, ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, అదేవిధంగా రైతుల్ని ఆదుకున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో డాక్టర్ బత్తయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడు అంటే కేంద్ర మాజీమంత్రి చింతామోహన్ గారు విచ్చేసిన సందర్భంగా కొన్ని మాటలు చెప్పి, ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీలో పెద్ద పెద్ద నాయకులంతా కూడా పార్టీకి సేవ చేసినట్టే చేసి లక్షల కోట్లు సంపాదించుకుని వెళ్ళిపోయారు. కానీ చింతామోహన్ గారు ఆ విధంగా కాకుండా కాన్స్టిట్యున్సీలు అన్నీ అంటే దాదాపు ఇక్కడ ఉన్నటువంటి వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీలో కూడా తిరుగుతూ ఉన్నారు. పార్టీని క్షేత్ర స్థాయికి తీసుకువెళ్తున్నారు. ఆయన చేసే సేవలను పార్టీ కూడా కొనియాడుతుంది. మేము కూడా చాలా శ్రద్ధగా ఆయన కార్యక్రమాలు ఎక్కడున్నా కూడా మేము వింటున్నాము. కాంగ్రెస్ పార్టీకి తిరిగి పునర్జన్మ రావాలని కోరుకుంటూ ఆయన ఈ సేవలన్నీ కూడా అందిస్తున్నారు. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏమిటంటే, మీరంతా కూడా నాకు చిరపరిచయులు కాబట్టి మీరంతా కూడా మా పార్టీకి సపోర్ట్ ఇవ్వాలని ఇక రాబోయే రోజుల్లో ప్రతి విలేజ్ కూడా తిరిగేదానికి మేము ప్లానింగ్ చేసుకుంటున్నాము నెక్స్ట్ ఇయర్ నుంచి. కాబట్టి మిత్రులారా, మీరంతా కూడా మా యొక్క చింతామోహన్ గారిని ఆశీర్వదిస్తూ ఆయన ఇంకా పైకి పోవాలని, లాస్ట్ గవర్నర్ పోస్ట్ కూడా ఆయనకి రావాలని కోరుకుంటూ ఈ పిసిసి ప్రెసిడెంట్ మారుతుంది కాబట్టి ఆయనకి నా ధన్యవాదాలు అర్పిస్తూ మాట్లాడిన అవకాశం ఇచ్చిన దానికి చాలా కృతజ్ఞతలు. ఇప్పుడు మన
కాళహస్తి ప్రెస్ క్లబ్ చాలా బాగుంది. బత్తే నాయుడు గారు మాకు చాలా సీనియర్ లీడర్ మాకు పార్టీలో.
సిన్సియర్గా గత నలభై యాభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే నిలకడగా సిద్ధాంతపరంగా నమ్ముతూ పార్టీకి సేవలు చేస్తున్నటువంటి మరి బత్తయ్య నాయుడు గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ నాలుగు విషయాలు మీ ముందు ప్రస్తావించాలని ఈరోజు కాళహస్తి ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. రెండవది పరిశ్రమలు, మూడవది టెంపుల్, నాలుగవది రాజీవ్ గాంధీ. రైతుల పరిస్థితి కూటమి ప్రభుత్వంలో భయంకరంగా ఉంది, బాగాలేదు. రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం కూటమి ప్రభుత్వంలో ఇవ్వటం లేదు. రైతులు ఆత్మహత్యలకు రెడీగా ఉన్నారు, చేసిన అప్పులు తీర్చుకోలేక. వరి ధాన్యం పంటలు పండిస్తున్నారు, వరి చేతికొచ్చే లోపలనే తుఫాన్లు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, పూర్తిగా విఫలమవుతున్నారు. వాళ్ళ జీవితాలు చాలా అంధకారంగా మరి అయోమయమైనటువంటి ఉపాయాలు రైతులకు ఇవ్వటం లేదు. రైతే రాజు అంటారు, వ్యవసాయ దేశం అంటారు. ఒక్క రైతుకి ఈ రోజుకి కూటమి ప్రభుత్వంలో గత పదకొండు సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రైతులకు చేసింది సున్నా. చేశాడు, అదానీలకు చేశాడు, ఉన్న భూములంతా ఇచ్చేశాడు, పరిశ్రమలు ఇచ్చేశాడు, విమానాశ్రయాలు ఇచ్చాడు, పోర్ట్లు ఇచ్చేశాడు మరి భారతీయ జనతా పార్టీ నాయకులు. కానీ రైతులకు ఏం చేశారు అని నేను అడుగుతున్నా. రైతుల పరిస్థితి, రైతుల కన్నీళ్లు, ఆక్రోశం, ఆవేదన చెప్పుకోలేకపోతున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి మన ప్రాంత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాడు ఒక ఆయనకు. ఎవరికి? సుందర పిచ్చయ్య అని ఒక ఆయన అమెరికాలో ఉన్నటువంటి నిరుపేదకి ఇస్తున్నాడు. ఆయన నిరుపేద, ఆయన పాపం, ఆయనకి భోజనానికి లేవు డబ్బులు. ఆయన్ని అమెరికా నుంచి తీసుకొచ్చి విశాఖపట్నంలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం గమనార్హం. ఇచ్చాడా చంద్రబాబు నాయుడు? ఆయన రైతు బిడ్డ అంటాడు, ఇరవై ఎకరాల రైతు బిడ్డ ఆయన. మరి రైతులకు ఏం చేశాడు ఆయన? మాట్లాడితే పరిశ్రమలు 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 అంటాడు. ఏమి పరిశ్రమలు తెచ్చాడు ఆయన ఇప్పటికీ? మరి పరిశ్రమలు మేము తెచ్చాం. శ్రీ సిటీలో మూడు వందల పరిశ్రమలు మేము తీసుకొని వచ్చాం. రెండు వే మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒకే ఒక్క రోజు ఇరవై పరిశ్రమలకు మేము పునాది రాయి వేసాం, ప్రారంభాలు చేసాం. శ్రీ సిటీలో దాదాపు లక్ష మందికి ఉద్యోగాలు వచ్చున్నాయి ఈరోజు మన ప్రాంతంలో, తిరుపతి లోక్సభ ప్రాంతంలో, శ్రీ సిటీలో కానీ, మేనకూరులో కానీ, కృష్ణపట్నంలో కానీ, మరి ఎక్కడైనా మరి చంద్రబాబు నాయుడు ఏం చేశాడో నేను అడుగుతున్నాను. పరిశ్రమలు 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 అంటున్నాడు. పరిశ్రమలు కాదు, ఎన్ని పరిశ్రమలు ఆయన తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? మరి ఉన్నటువంటి డబ్బంతా మరి మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ పరిశ్రమలు వాళ్ళకి ఇస్తున్నాడు. నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాను, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ పార్టీది. మన్మోహన్ సింగ్ ఎక్కడున్నాడో రాగానే చేశాడు, అందరికీ పంచాం, అప్పులు తీర్చేశాం. కానీ పదకొండు సంవత్సరాల్లో మరి మరి మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ రైతులకు ఏం చేశాడో నేను అడుగుతున్నా. చిత్తూరు జిల్లా కానీ, కడప కానీ, ప్రక్కన నెల్లూరు జిల్లాలు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డబ్బంతా రైతు వాళ్ళకి ఇస్తున్నాడు. ఒక ఆయన పేద ఆయన, ఒక ఆయన వస్తున్నా అంట, పిచ్చయ్య అని ఒక ఆయన, ఆయన పేరు సుందర పిచ్చయ్య, ఆయనకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీలో ఇస్తున్నాడు. అమ్మో, నేను పోయి కనుక్కున్నాను అక్కడ ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి అని. మనం శ్రీ సిటీలో ఎవరికి ఏం సబ్సిడీ ఇవ్వలే, భూమి ఇచ్చాం నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, వాళ్ళ చేత పరిశ్రమలు పెట్టించాం. డెబ్బై వేల మందికి ఈరోజు ఉద్యోగాలు వస్తున్నాయి. మేనకూరులో పదివేల మందికి వస్తున్నాయి. ఈ చుట్టుపక్కల దాదాపు లక్ష మందికి ఈరోజు మన ఉద్యోగాలు ఏర్పాటు చేశాం కాంగ్రెస్ ప్రభుత్వంలో. యూపీఏ ప్రభుత్వంలో చేసినటువంటిది ఎన్డీఏ ప్రభుత్వంలో చేయలేకపోయారు. ఉద్యోగాల కల్పన కానీ పరిశ్రమలు తేవడంలో వాళ్ళు విఫలమయ్యారు. రైతులకు ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ, చంద్రబాబు నాయుడు సర్కార్లు చేసింది సున్నా అని తెలియజేస్తూ ఉన్న డబ్బులంతా వీళ్ళకి ఇచ్చారు. ఎలా? పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు, ఒక లక్ష కాదు, ఒక వెయ్యి కాదు, పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా మోడీ ప్రభుత్వానికే దక్కింది. పద పదకొండు సంవత్సరాల్లో బీజేపీ పరిపాలనలో, కూటమి ప్రభుత్వంలో బ్యాంకుల్లో డబ్బు తీసుకున్నటువంటి వాళ్ళు వంద కోట్ల రూపాయలు పైబడి తీసుకున్నటువంటి వాళ్ళు అప్పులు ఎన్పిఏలు అయితే పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. నేను అడుగుతున్నాను నిర్మలా సీతారామన్ని నిర్మలంగా జవాబు చెప్పమని. ఏ రాష్ట్రంలో ఎంతమందికి చేశారు మీరు రుణమాఫీ? ఎవరెవరికి చేశారు? ఎన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు? వాళ్ళ దగ్గర నుంచి ఎంత తీసుకున్నారు టేబుల్ కింద నేను అడుగుతున్నాను. చెప్పే జవాబు ధైర్యం లేదు. మూడు నెలల నుంచి అడుగుతున్నా. ఈ రోజు కాళహస్తి టెంపుల్ టౌన్ నుంచి నేను అడుగుతున్నా, దొంగంటే బీజేపీ, మోడీ, నిర్మలా సీతారామన్, వీలైతే చంద్రబాబు నాయుడు కూడా జవాబు చెప్పమని అడుగుతూ,
మరి
మన్నవరం బెల్ ఫ్యాక్టరీ ఎవరు తెచ్చారు? పదిహేను సంవత్సరాల నాడు కాంగ్రెస్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు వచ్చి పునాది రాయి వేశాడు. ఈ రోజుకి అది అనాది రాయిగా మిగిలిపోయింది. ఆ రోజు చెప్పాం, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తాన్నాం. ఎక్కడుంది ఇంటింటికి ఉద్యోగం? ఎనిమిది వేల కోట్ల రూపాయలతో మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించాం. ఎందుకు భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాలు దాని గురించి పట్టించుకోలేదు? ఓ చంద్రబాబు నాయుడు గారు, రాత్రి అర్ధరాత్రి దాకా మీరు చూస్తుండారు, మీరు మేము కూడా మిమ్మల్ని చూస్తుండాం సచివాలయంలో కూర్చొని. మన్నవరం బెల్ ఫ్యాక్టరీని గురించి జవాబు చెప్పే ధైర్యం నీకుందా అని నేను అడుగుతున్నా. ఎక్కడ పోయింది మన్నవరం బెల్ ఫ్యాక్టరీ? ఎందుకు ఆపారు? ఎవరు ఆపారు? దీనికి జవాబు చెప్పబోయా ఓ చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతూ, మరి పరిశ్రమలు మేము ఇన్ని తీసుకొచ్చామని చెప్పారు. టెంపుల్, కాళహస్తి టెంపుల్ పవిత్రమైంది. ఏం జరుగుతూ ఉంది పది సంవత్సరాల్లో? మేము వదిలిపెట్టేసిపోయిన తర్వాత కోర్టు మరి ప్రాంతీయ పార్టీల అధికారంలో చెప్పులు కౌంటర్లో కూడా డబ్బులు. ఏమయ్యా, చెప్పుల కౌంటర్లో కూడా దుడ్డా? ఈడ కూడా కమిషన్లా, డబ్బులా, కరప్షనా, అవినీతే? మరి సెల్ ఫోన్లో కౌంటర్లో అవినీతి, కారు పార్కింగ్లో అవినీతి, అవినీతిమయంగా తయారు చేస్తున్నారు మన ప్రాంత పెద్దలు. జాగ్రత్త, అందరం కళ్ళు మూసుకో ఉన్నామని మీరు అనుకుంటున్నారు, కళ్ళు మూసుకొని లేవయా, అన్నీ గమనిస్తున్నాం. మీ సెల్ ఫోన్ కౌంటర్ని గమనిస్తున్నాం, మీ చెప్పుల కౌంటర్ని గమనిస్తున్నాం, కారు పార్కింగ్లో మీరు చేసే మతలబులు అన్నీ చూస్తున్నాం. నేను లోపలికి పోవటం లేదు, టెంపుల్ లోపల, టెంపుల్ బయటే ఇట్టుంది, లోపలికి నేను మాట్లాడదలుచుకోలేదు. మరి అక్కడ రాహుల్ రాజీవ్ గాంధీ పేరు మీద మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు అడిగిన వాళ్ళకల్లా ఇళ్ల స్థలాలు ఇచ్చాం. కట్టుకోండియా ఇళ్ళు అన్నాం, కట్టుకున్నారు. వందలు కాదు కానీ వేల సంఖ్యలో కట్టుకొని ఉన్నారు. నేను చూశాను, బాగా కట్టుకున్నారు, శుభ్రంగా ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్న వాళ్ళ దగ్గర దుడ్డు ఎందుకయ్యా మీకు? పని వదిలేయకూడదు. టెంపుల్లో చెప్పుల దగ్గర డబ్బులు వస్తున్నాయి మీకు, మరి సెల్ ఫోన్లో వస్తున్నాయి, కార్ పార్కింగ్లో వస్తున్నాయి, ఇంకెక్కెక్కడో వస్తున్నాయి. నేను దాని జోలికి పోవటంలే. మరి ఆడ రాజీవ్ గాంధీ దగ్గర ఆడ కట్టుకొని ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకయ్యా మీకు, వదలండి వాళ్ళని అని తెలియజేస్తూ, ఏర్పేడు మండలంలో దాదాపు లక్ష కోట్ల రూపాయల భూములు ఆక్రమించారు పెద్దలు. లక్ష కోట్ల రూపాయల భూములు, మరి ఒక్కొక్క ఎకరా ఐదేసి కోట్లు తక్కువ లేదు. ఇరవై వేల ఎకరాల భూముల్ని స్వాహా చేశారు. ఓ జిల్లా కలెక్టరు, నీ పేరు వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర్ గారు, ఈ తుఫాన్ అయిపోయిన తర్వాత ఆ ఇరవై వేల ఎకరాలు ఎవరెవరు ఆక్రమించారు, ఎవరెవరు ఈ లక్ష కోట్ల రూపాయల ఆస్తులను ఆక్రమించారు, మరి ఈ విషయం పైన చంద్రబాబు నాయుడు మాట్లాడాలని నేను డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగండి.